హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం కొనాలని భావించే వారికి ఈ రోజు మంచి సమయం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే బంగారం ధరలు దిగి వస్తున్నాయి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గింది. ఈ రోజు కూడా బంగారం ధర భారీగా తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 66,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 52,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర 230 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 72,000 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 1000 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 90,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం ధరలు అయితే తగ్గాయి కదండి. బంగారం ధరతో పాటు వెండి ధర భారీగా తగ్గింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా మీరు గోల్డ్ రేట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.